ప్రియ శ్రోతలు, మీ బైబిలు గ్రంథం తెరవండి. ఈరోజు మన పాఠం ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పదిహేను నుండి ఇరవై ఒకటో వచనం వరకు శ్రద్ధగా వినండి. మనలో సంపూర్ణులమైన వారందరము అదే తాత్పర్యము కలిగి ఉందాము. అప్పుడు దేనిని గూర్చి అయినా మీరు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడల అది దేవుడు మీకు బయలుపరుస్తాడు. అయినా ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందాము. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకోండి. మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకునే వారిని గురిపెట్టి చూడండి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు ఏడుస్తూ చెబుతున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులయందు అతిశయపడుతున్నారు. భూసంబంధమైన వాటి యందే మనస్సుంచుతున్నారు. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అనే రక్షకుని కోసమై కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోబరుచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మారుస్తాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? పౌలు ఏమంటున్నాడు? సంపూర్ణులు సంపూర్ణులెవరైనా ఉంటే వారి మనస్సు ఇలాగే ఉంటుంది. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు అదే మనస్సు నాకు ఉంది, అందరికీ ఉండాలి. ఒకవేళ మీ మనస్తత్వంలో ఏదైనా తేడా ఉంటే దేవుడు దానిని మీకు బయలుపరుస్తాడు. మనమంతా పరిపక్వత దిశగా సాగిపోవాలి. మన శీల ప్రగతి కానరావాలి. చిన్న బిడ్డను చూడండి. ఆ బిడ్డకు పదిహేడు నెలల వయస్సు మాత్రమే ఉంది. తన స్థితిలో సంపూర్ణంగానే ఉంది. ఆ బిడ్డను పదిహేడు సంవత్సరాల వయస్సు వచ్చినప్పుడు వయస్సుకు తగ్గ పరిపక్వత కనపడాలి గదా. లేకపోతే ఆ బిడ్డకు ఏదో జబ్బు ఉన్నది అని అర్థం. పరిపక్వతను గురించే పౌలు మాట్లాడుతున్నాడు. అంటున్నాడు, క్రీస్తునందు సంపూర్ణులైన వారున్నారా? క్రీస్తునందు సర్వసంపూర్ణత దిశగా ఎదగండి. ఎదిగే మనస్తత్వం మనకు అలవడాలి. ఇదే పౌలు సందేశం. పౌలుకు కలిగిన మనస్సు అనగా తాత్పర్యం మీరు కలిగి ఉంటే మంచిది. దీనికంతటికీ మూలం క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు. సరైన దారికి రండి, నాతో కలిసి పదండి, అందరము ఒకే గమ్యానికి చేరుకుందాము.
పౌలు మనల్నందరినీ ఆహ్వానిస్తున్నాడు. పౌలుతో ఏకీభవించిన వారుంటే వారికి దేవుడు సత్యాన్ని బయలుపరచకపోడు. ప్రతి విశ్వాసి దేవుని నడుపుదలకు లోబడాలి. దేవుడు బయలుపరిచిన దాని ప్రకారమే మనము సర్వసత్యములోకి ముందుకు సాగిపోవాలి. నీవు లోబడితేనే దేవుని ప్రత్యక్షం ప్రాప్తిస్తుంది. నీకు దేవుని చిత్తం తెలియాలంటే దాన్ని చేయడానికి నీవు సిద్ధమై ఉండాలి. విధేయులైన వారికే ప్రత్యక్షం. నీ మనస్సు ప్రభువు స్పర్శలో ఉండాలి. ఆయనకు నీవు అతి సన్నిహితంగా ఉండాలి. ఆయన చూపింది చెప్పింది చేయడానికి నీవు ఎల్లప్పుడూ సిద్ధమై ఉండాలి. నీ ఇష్టమొచ్చినట్లు బతుకుతూ నాకు దర్శనం చూపు, నాకు బయలుపరచు అని అడిగి లాభం లేదు. దినదినము అనుక్షణము ప్రభువుతో నడిచేవారికి ఎప్పటికప్పుడే ఆయన చిత్తం బయలుపడుతూ ఉంటుంది. విశ్వాసి యేసు అడుగుజాడల్లోనే నడుస్తూ ఉండాలి. విశ్వాసి హృదయం నిండా ఆనందం తొణికిసలాడుతూ ఉండాలి. సంపూర్ణ సిద్ధిని కోరేవారు ఎప్పటికప్పుడు ఆ స్థితికి అనుగుణమైన సంపూర్ణతను అనుభవిస్తూ ఉండాలి. ఫిలిప్పీ క్రైస్తవులారా, పదండి ముందుకు, పదండి పైపైకి అంటూ సంఘస్థులను పౌలు ప్రోత్సహిస్తున్నాడు. ఇదొక పందెం. పందెపు రంగంలో పరిగెత్తండి, బహుమానం పొందండి. క్రీస్తు యేసునందు ఇది మీకు ఉన్నతమైన పిలుపు. ప్రియ సంఘ బిడ్డలారా, నన్ను అనుసరిస్తున్నారు గదా, మమ్ములను మాదిరిగా పెట్టుకొని నడిచేవారిని గురిపెట్టి చూడండి. నన్ను చూడండి, నన్ను అనుసరించి నడిచేవారిని కూడా పరిశీలించండి. ఇది అనుకరణ కాదు, అనుసరణ, పంచుకోవడం, పాలు పొందడం. క్రీస్తు శరీరమందు అనగా సంఘమందు క్రీస్తు మహాశక్తిని మనమందరము పంచుకుందాము రండి అంటున్నాడు పౌలు. ఒక క్రైస్తవ సంస్థలో సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేస్తారు. అంతవరకు బాగానే ఉంది. సంఘం ఒక శరీరం, సంస్థ కాదు. అదొక కట్టడం మాత్రమే కాదు. కట్టడం ఎంత గొప్పది అనే దానిమీద సంఘం ఆధారపడదు. కట్టడం కాదుగాని దేవుని కట్టడం మీద సంఘం నిలిచి ఉంది. దేవుని వాక్యమును బోధించే సంఘం, వాక్య ప్రమాణం మేరకు జీవించే సంఘం. అలాంటి సంఘంతో ప్రతి విశ్వాసి సంయుక్తపరచబడి ఉండాలి. సంఘ సహవాసమందు ఎన్నో సంస్థలుండవచ్చు, అది వేరే సంగతి. ఈ సందర్భంలో పౌలు కొన్ని వ్యతిరేక శక్తులను గురించి ప్రస్తావిస్తున్నాడు.
కొందరి ప్రవర్తన బొత్తిగా బాగాలేదు. వీరి సంగతిని ఎత్తినప్పుడెల్లా పౌలుకు ఏడుపొచ్చేది. వారు శిలువ శత్రువులు. వారికి నాశనమే ప్రాప్తిస్తుంది. ఎంతసేపటికి వారికి కడుపు కక్కుర్తి. వారికి కడుపే దేవుడు అన్నట్టు బతుకుతారు. అవమానాన్ని ఆధిక్యంగా ఎంచుతున్నారు. వారు ఇహలోక చింతలతో సతమతమవుతున్నారు. మేము క్రైస్తవులమే అంటారు గాని వారు యేసు శిలువకు శత్రువులు. క్రైస్తవ నీతికి వారి ప్రవర్తన విరుద్ధంగా ఉంది. శారీరక అక్కరలు తీర్చుకోవడమే వారి ధ్యేయం. కొందరికి తిండి ఆకలి, మరికొందరికి డబ్బు ఆకలి. ధన వ్యామోహం ఎక్కువై డబ్బు కోసం గడ్డి తినేవారున్నారు. కొందరికి కామాతురత, వారికి అదే దేవుడు. దురాశాపరులకు అదే వారి దేవుడు. భూసంబంధమైన వాటి మీద మనసుంచే వారికి రకరకాల దేవుళ్ళు. కొందరు స్వార్థంతో నిలువెల్లా నిండిపోయిన వారున్నారు. వారికి తమ సంగతులు తప్ప మరేమీ పట్టవు. నిజంగా ఈ విషయాన్ని గురించి వారెంతో సిగ్గుపడాలి. గాని వారు వాటిలో అతిశయిస్తున్నారు. ఇది మరీ విడ్డూరం. నీ జీవితంలో యేసు సంఘటనకు ఫలితమేదో చూపగలవా? పౌలుకు క్రీస్తునందు అచంచలమైన విశ్వాసమున్నది. దమస్కు మార్గంలో అతనికి గొప్ప ఆధ్యాత్మిక విప్లవం సంభవించింది. అతని మనస్సును క్రీస్తు పూర్తిగా ఆక్రమించాడు. క్రీస్తే అతని అంతరంగమంతా నింపివేశాడు. అతని తలాంతులు, అతని సమయం అంతా క్రీస్తే. ఈ సంగతి పౌలు జీవితంలోలాగే మన జీవితంలో కూడా తేటగా కనపడాలి. ఈ సందర్భంలో యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మరొకసారి మననం చేసుకోవాలి. విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనది అవుతుంది. అయితే ఒకడంటాడు, నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి. క్రియలు లేకుండా నీ విశ్వాసమును నాకు కనపరుచు, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరుస్తాను. నీ విశ్వాసం పనిచేయనిదైతే నీ పొరుగువాడు నీ మాటలను నమ్మడు. పనిచెయ్యని నీ విశ్వాసానికి నీ పొరుగువాడు తీర్పు తీరుస్తాడు. రక్షించే విశ్వాసం వెంట జీవించే విశ్వాసముంటుంది. పనిచేసే విశ్వాసమే జీవించే విశ్వాసం. వారి కడుపే వారి దేవుడు అనే మాట మోటుగా కటువుగా ఉందా? అవును, అది చేదు నిజం. గతించిపోయే నీడ కోసం వెంపర్లాడే క్రైస్తవులను ఏమనాలి? అందుకే పౌలు ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడు.
రక్షించబడి కూడా భూసంబంధమైన సంగతులను మనస్కరించటం సిగ్గుచేటు. పౌలు యొక్క విలువలు ఎంతగా మారిపోయాయో చూచారా? భవిష్యత్తును గురించిన అతని అంచనా పూర్తిగా మారిపోయింది. మన పౌరసత్వం పరలోకంలో ఉంది. మన రక్షకుడు ప్రభువు అయిన క్రీస్తు అక్కడి నుండి వస్తాడని ఎదురుచూస్తున్నాము. మనది పరలోక పౌరసత్వం. అనగా మన యొక్క బాధ్యతలు, మన యొక్క హక్కులు పరలోకానికి చెందినవి, పారలౌకికమైనవి. ఈ లోకంలో మన ప్రవర్తన, జీవిత శైలి కొత్తవి. మనం నూతన సృష్టి. మనది నూతన దృష్టి. మన జన్మస్థలం పరలోకం. మన పౌరస్థితి, మన పౌర హక్కులు అక్కడే ఉన్నాయి. ఫిలిప్పీ పట్టణం రోమా వలస కేంద్రం. ఫిలిప్పీ నగరంలో అమలులో ఉన్నది రోమా రాజ్యశాసనం. రోమా నాగరికత, వారి వేషభాషలు ఫిలిప్పీ పట్టణంలో అంతటా అనుకరిస్తారు. రోమీయుల లాటిన్ భాషే వారి అధికార భాష. రోమా పట్టణానికి ఫిలిప్పీ పట్టణం ప్రతిరూపం. ఇక్కడి సంఘాన్ని చూడండి. విశ్వాసులందరినీ సామూహికంగా సంఘము అని పిలుస్తాము. ఇది పరలోకపు వలస కేంద్రం. పరలోకంలో ఉన్నట్లే ఇక్కడ సంఘం జీవిస్తుంది. మనది పరలోక సభ్యత, పరలోక సంస్కారం, పరలోక నాగరికత, పరలోక భాషే మన భాష. ఇది మన ఆదర్శం మాత్రం కాదు, నెరవేరిన ఆదర్శమై కనిపించాలి. మనం పరలోక ప్రతినిధులం. పరలోక సందేశాన్ని ప్రకటిస్తాము. మన పౌరసత్వం పరలోకంలోనే ఉంది. అది మన శాశ్వత హక్కు. అక్కడి నుండి మన ప్రభువు త్వరలో రాబోతున్నాడు అనే నిరీక్షణ మనకుంది. విశ్వాసి యొక్క మహోజ్వలమైన నిరీక్షణ ఇది. ఆయన రాకడ మనకు ఆనందవర్ధకమైన మహానిరీక్షణ. ఈ కొత్త నిబంధన కాలంలో మన నిరీక్షణ ఏది? మహాశ్రమలా కాదు. మన పౌరసత్వం పరలోకంలో ఉంది అని చెప్పి వెంటనే పౌలు ఏమన్నాడు? అక్కడి నుండి మన రక్షకుడు ప్రభువు వస్తాడని ఎదురుచూస్తున్నాము. మహాశ్రమల కోసం ఎదురుచూస్తున్నాము అని పౌలు చెప్పలేదు. మహాశ్రమలు అంటే తీర్పు కాలం. అయితే సంఘం ఈ తీర్పు నుండి తప్పించబడుతుంది. విశ్వాసులు మహాశ్రమల గుండా వెళ్లే పరిస్థితి ఉండదు. హనోకు జలప్రళయానికి ముందే వెళ్ళిపోయాడు. దేవుడు నోవహు ఓడను జలప్రళయంలో కాపాడాడు గాని హనోకును అంతకు ముందే ఎత్తుకుపోయాడు. మహాశ్రమల కాలంలో రెండు వర్గాల ప్రజలు ఉంటారు, గుర్తించండి. ఫిలదెల్ఫియా సంఘానికి రాసిన లేఖ నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నావు గనుక భూనివాసులను శోధించడానికి లోకమంతటి మీదికి రాబోయే శోధన కాలములో నేను నిన్ను కాపాడతాను. మరో గుంపు ఉంది, గొప్ప అన్యుల సమూహం ఉంటుంది. నూట నలభై నాలుగు వేల మంది ఇశ్రాయేలీయులు ఉంటారు. వీరు మహాశ్రమలలో గుండా వెళ్ళవలసి వస్తుంది. వీరిని దేవుడు ముద్రిస్తాడు. సంఘం మహాశ్రమలలో గుండా పోవాలంటే అది సమంజసమైన సిద్ధాంతం కాదు. సంఘానికి మహోజ్వలమైన భవిష్యత్తు, మహిమ ఉందని బైబిలు తేటగా చెబుతోంది. సంఘం ఒక్క త్రుటిలో ఎత్తబడుతుంది. క్రీస్తు ఖచ్చితంగా ఎప్పుడు వస్తాడో బైబిల్లో చెప్పబడి ఉండలేదు. పౌలు తన జీవితకాలంలోనే ప్రభువు వస్తాడని నమ్మాడు. ముందు శ్రమల కాలాన్ని అనుభవించాల్సి వస్తుందని పౌలు ఎన్నడూ అనుకుని ఉండలేదు. తానెన్నో శ్రమలు హింసలు అనుభవించాడు. తన శ్రమలన్నీ మహాశ్రమల కాలమని పౌలు ఎప్పుడూ చెప్పి ఉండలేదు. పౌలుకున్న నిరీక్షణను చూడండి. మన పౌరస్థితి పరలోకంలో ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడి నుండి వస్తాడని కనిపెట్టుకొని ఉన్నాము. మహాశ్రమల తరువాత ఇది జరుగుతుందని పౌలు చెప్పాడా? చెప్పలేదే. సంఘం మహాశ్రమలనుభవించాక ఎత్తబడుతుందని ఎక్కడా బైబిలులో చెప్పబడి ఉండలేదు. పౌలుకు నిరీక్షణానందమున్నది. పౌలు మహాశ్రమల కోసం కాదు, యేసు యొక్క రాకడ కోసం మహానందంతో ఎదురుచూస్తున్నాడు. ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మారుస్తాడు. మనది దీన శరీరం. శరీరానికి దైన్యం ఉంది. ఈ శరీరం చెడిపోతుంది. ఇది మట్టి కుండ. ఇది భూసంబంధమైనది. ఈ దయనీయమైన దీన శరీరాన్ని, మితులకు లోనై ఉన్న ఈ శరీరాన్ని ఆయన మహిమ శరీరంగా మారుస్తాడు. ఈ శరీరం ఉన్నది ఉన్నట్లు పరలోకానికి వెళ్ళజాలదు. ఈ శరీరాల ఉపయోగం ఈ లోకానికే పరిమితం. ఆ రోజున మన శరీరాలు యేసు ప్రభు యొక్క మహిమ శరీరానికి సమానంగా ఉండేటట్లు మార్చబడతాయి. మట్టి కుండలు ఘనహీనత కొరకైనవి. ఈ శరీరాలను వదిలిపెట్టేస్తాము. వీటికి బదులు యేసు శరీరం లాంటి శరీరాలు మనకొస్తాయి. పునరుత్థానం తరువాత యేసుకు ఎలాంటి శరీరముందో అచ్చం అలాంటి శరీరమే నాకు నీకు వస్తుంది. అది మహిమ శరీరం. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనాల్లో పౌలు ఇదే మాట అంటున్నాడు. ఇదిగో, ఒక మర్మము తెలుపుతున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మోగగానే మనమందరము మార్పు పొందుతాము. బూర మోగుతుంది, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడతారు. మనము మార్పు చెందుతాము. అది అకస్మాత్తుగా జరగబోయే సంఘటన. కడబూర మోగబోతోంది. బూర మోగుతుంది అంటే ఈ బూర ఎవరు ఊదుతారు? దేవదూతల్లో ఒకరా? ఎవరు ఈ బూరను ఊదింది ఇక్కడ చెప్పబడలేదు. ప్రకటన గ్రంథంలో ఇశ్రాయేలు జాతికి సంబంధించిన సంగతులెన్నో చెప్పబడ్డాయి. పాత నిబంధన గ్రంథంలో ఈ బూరను గురించి ఏమి చెప్పబడింది? అవి ఇశ్రాయేలు యొక్క అరణ్యయాత్రా దినాలు. బూరలు మోగాయి. రెండు వెండి బూరలు మోగాయి అంటే అందరూ ముందుకు సాగుతారు. ఈ బూరలు ఇశ్రాయేలుకు అలవాటే. మనకు ఇవి అంతగా వాడుకలో లేవనుకోండి. మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనంలో బూర పేర్కొనబడింది గదు. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుండి ప్రభువు దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. గమనించండి, అది దేవుని బూర. ఈ బూరను ఊదిన దేవదూత ఎవరో మీకు తెలిస్తే చెప్పండి. గబ్రియేలుకు బూర ఉందా? దిగివచ్చేవాడు ప్రభువు. ప్రధాన దూతలాంటి శబ్దమాయనది, దేవుని బూరలాంటి స్వరమాయనది. యేసు ప్రభువు కేక ఎలాంటిదో ఇక్కడ వివరించబడింది. ఎంత పెద్ద స్వరం, ఎంత గంభీరమైనది, ఎంత స్పష్టమైనది. మహిమలోని క్రీస్తు మహాస్వరమది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం యోహాను అంటున్నాడు, ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నా వెనుక మాట్లాడడం నేను విన్నాను. ఎవరు మాట్లాడుతున్నారా అని వెనక్కు తిరిగి చూచాడు. మహిమలోని క్రీస్తును చూచాడు. యోహాను విన్నది బూరధ్వని కాదు, బూరధ్వని వంటి యేసు స్వరం. సంఘ సంబంధమైన కార్యక్రమాలలో బూరలు లేవు అని గ్రహించండి. ఈ రోజున యేసు కంఠం నేరుగా వినబడుతోంది. వింటున్నారా? ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవయో వచనం, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుతున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని వద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడు భోంచేస్తాము. రాత్రి భోజనానికి ఇది పిలుపు, చిట్ట చివరి పిలుపు. మహాశ్రమల రాత్రికాలం రాబోతోంది. దానికి ముందుగా భోజన సహవాసానికి ఇది పిలుపు.
తలుపు తెరిచినప్పుడు ఆయన విశ్వాసులెవరో వారందరూ పైకి వెళ్ళిపోతారు. శ్రమలప్పుడు వారిక్కడుండరు. అలా ఉంటామనుకునేవారు కొందరు లేకపోలేదు. వీరికి వాక్యంలో ఉన్నది ఉన్నట్లు నమ్మడానికి ఇష్టముండదు. వేదాంత తర్జన భర్జనలు చేస్తూ ఉంటారు. దేవుని వాక్యపు ఆలోచనలను కలగాపులగం చేసే మేధావులకు శ్రమ. ఆయన వస్తాడు, వచ్చి మన దీన శరీరములను ఆయన మహిమ శరీరంతో సమానంగా ఉండేట్లు మారుస్తాడు. ఒకటి యోహాను మూడో అధ్యాయం రెండో వచనం కూడా ఇదే మాట అంటోంది. ప్రియులారా, మనము దేవుని పిల్లలమే. మనమిక ఏమవుతామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూస్తాము గనుక ఆయనను పోలి ఉంటామని ఎరుగుదుము. క్రీస్తు ఇంకా రాలేదు, ఆయన ప్రత్యక్షపరచబడలేదు. ఆయన కనపడినప్పుడు ఆయన రూపానికి మనము మార్చబడతాము. ఇదే మన మహానిరీక్షణ, ఆశాభావం. అది మనకు ఉద్రిక్తభరితమైన సన్నివేశం. ఆయన రాకడను గురించిన శుభనిరీక్షణ. యోహానుగాని పౌలుగాని క్రీస్తు వచ్చాక కూడా తమకు శ్రమలుంటాయని చెప్పలేదు. పౌలుకు తన భవిష్యత్తును గురించిన శుభనిరీక్షణ ఉంది. ప్రియశ్రోత, నీ నిరీక్షణ ఎలాంటిది? నీ నిరీక్షణ మహాశ్రమల కాలమా? అట్టి తలంపే ప్రతిహతమగునుగాక. నిరీక్షణ లేనివారు అన్యజనులు, గాని మనము మహిమోజ్వలమైన దివ్య నిరీక్షణ గలవారము. ప్రియ సంఘమా, ఆయన వస్తే శ్రమలుండవు, నీవు ఎత్తబడతావు. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుడు వస్తాడని కనిపెట్టుకొని ఉన్నాము. పౌలు నిరీక్షణే మనలోని నిరీక్షణ. దేవునికి స్తోత్రం. మనం పరలోక పౌరులం. మన పౌరస్థితికి తగినట్లే మన ప్రవర్తన సౌశీల్యము ఉండాలి. క్రీస్తు వచ్చినప్పుడు అంతా మారిపోతుంది. మనవి దీన శరీరాలు. ఇవి మార్పునకు, క్షయానికి, రోగానికి, మరణానికి లోనైన శరీరాలు. అయితే ఇప్పుడు యేసు శరీరం మహిమ శరీరం. ఆరోహణుడైన క్రీస్తు శరీరం మహిమాన్వితమైనది. మనం త్వరలోనే ఈ దీన శరీరాలను విడిచిపెట్టేస్తాము. ఆ రోజున యేసుక్రీస్తుతో సమశరీరంగా మార్పు నందుతాము. ప్రియ సోదరుడా, సోదరి, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా?
అయితే ఈ పాఠంలోని వాగ్దానాలు, ప్రవచనాలు అన్నీ నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. యేసుక్రీస్తు వారి సత్కృప, తండ్రి యొక్క వాత్సల్యము, పరిశుద్ధాత్మ ఆదరణ మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.